బ్రేకింగ్ news చూస్తున్నాం. అమెరికాలో హనుమాన్ విగ్రహం పైన వివాదం కొనసాగుతోంది. హనుమాన్ విగ్రహాన్ని ఉద్దేశించి రిపబ్లిక్ పార్టీ లీడర్ అలెగ్జాండర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అమెరికా అంటేనే క్రిస్టియన్ దేశమని, హిందూ దేవుళ్ళ విగ్రహాలను ఇక్కడ ఎందుకు పెడుతున్నారని, ఎందుకు అనుమతిస్తున్నారంటూ కూడా క్వశ్చన్ చేశారు ఆయన. అలెగ్జాండర్ కామెంట్స్ పైన సోషల్ మీడియాలో తీవ్రమైన చర్చ మొదలైంది. రెండు వేల ఇరవై నాలుగులో అక్కడ టెక్సాస్ నగరంలో స్టాచ్యూ ఆఫ్ యూనియన్ పేరిట ఒక హనుమాన్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అమెరికాలో ఇది అతిపెద్ద మూడో ఎత్తైనటువంటి విగ్రహం ఇది. సో ఈ విగ్రహానికి సంబంధించి అక్కడ ఏర్పాటు పైన పెద్ద ఎత్తున అలెగ్జాండర్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. సో అటు సంబంధించిన ఒక సెనేటర్ ఈ వ్యాఖ్యలు చేయడం పైన తీవ్రమైనటువంటి వివాదం నెలకొంది. సో ఆయన చేసిన ట్వీట్ మనం చూస్తున్నాం. ఒక వీడియోను షేర్ చేశాడు ఆయన. ఆ వీడియోలో అక్కడ ఆ ట్వీట్ కనిపిస్తుంది చూడండి. Why are we allowing a false statue of a false god? ఇక్కడ ఫాల్స్ స్టాచ్యూ అన్నాడు ఆయన. False statue, false Hindu god. భారతదేశపు హిందూ సంస్కృతి సాంప్రదాయాలను అక్కడ ఫాల్స్ అని చెప్తున్నాడు అమెరికా సెనేటర్. ఫాల్స్ గాడ్ అంటున్నాడు. To be here in Texas, we are a Christian nations. If it is limited to only Christian, then why are you allowing all those people? You want us to work in your companies? You want us to invest our mindsets in your companies? మా ఆలోచన విధానాన్ని, మాకున్నటువంటి మేధాశక్తిని, మాకున్నటువంటి మేధా సంపత్తిని మొత్తాన్ని కూడా మీ కంట్రీస్లో ఇన్వెస్ట్ చేయాలి. మీరు క్రిస్టియన్ నేషన్ అని చెప్పుకుంటున్నారా? భారతదేశం నుంచి అధిక మొత్తంలో తినుబండారాలు వెళ్తున్నాయి. ఫుడ్ ప్రొడక్ట్స్ మొత్తం కూడా ఇక్కడ పండించే అత్యధిక సంఖ్యలో ఉండి భారతీయులు హిందువులే. మరి ఆ హిందువులు పండించిన పంట ఏం తింటారు? గడ్డి తినక గడ్డి తినండి. I'm not only concentrating on all the whole the religion. ఇక్కడ ఓవరాల్ రిలీజియన్ సంబంధించి మాట్లాడడం లేదు, కేవలం అలెగ్జాండర్ విషయంలోనే సబ్కా మాలిక్ ఏక్ అనే విధానంతో భారత్ ముందుకెళ్తోంది. అన్ని మతాలు ఒకటే, అందరం ఒకటే నినాదంతో భారత్ ముందుకెళ్తోంది. కానీ అమెరికన్స్ మాత్రం we are Christian nations అంట. Yes, if you are only strict your nation, if you are only strict your religion, then మీరేం చేయాలంటే గడ్డి తినండి, భారతదేశం నుంచి పంపించినటువంటి ఆహారం తినకండి, హిందువుల చేత తయారైనటువంటి ఆ తినుబండారాలను తినకండి. ఇక్కడి నుంచి మేము పంపించేటువంటి ప్రతిదీ మాంసం కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, రైస్ కానివ్వండి, వీట్ కానివ్వండి, తినకండి, గడ్డి తినండి.
ఆ ఆ రోడ్ల పంట ఉన్నటువంటి అమెరికాలో కొంచెం స్వచ్ఛత ఎక్కువనే ఉంటుంది కదా, ఆ రోడ్లపై ఉన్నటువంటి ఆ పార్కులో గడ్డి తినండి. As you are Christian nation, why are allowing all the religious people then? ఎందుకు అన్ని రిలీజియస్ పీపుల్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు మరి అక్కడ? అంటే అక్కడ మా ఇన్వెస్ట్మెంట్, మా మైండ్ ఇన్వెస్ట్మెంట్, మా నాలెడ్జ్ ఇన్వెస్ట్మెంట్గా మారుతుంది. డబ్బులు కూడా మేము అక్కడ ఆ వీసాల రూపంలో డబ్బులు ఇచ్చి వస్తున్నాం అక్కడ. సో ఇక్కడ ఆయన మాటలు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. It's a false Hindu god, false statue అంటూ మాట్లాడుకొచ్చారు ఆయన. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని, వీరాంజనేయ స్వామి విగ్రహాన్ని రెండు వేల నాలుగులో అప్పుడు మన హిందువులు అక్కడ అంగరంగ వైభవంగా ఇనాగ్రేట్ చేసుకున్న తొంభై అడుగుల ఎత్తైనటువంటి ఆ విగ్రహాన్ని, ఆ విగ్రహాన్ని కాంస్య విగ్రహాన్ని తప్పుపడుతూ ఇది ఒక ఫాల్స్ హిందూ గాడ్ అంటూ మాట్లాడుతున్నాడు ఆయన.